Lakshmidevi మా ఇంట్లోనే ఎప్పుడూ ఉండిపోవాలని చాలామంది కోరుకుంటూ ఉంటారు. ఆ తల్లి ఎప్పుడూ తమ ఇంట్లోనే స్థిరంగా ఉండాలని అందరూ ఆశపడతారు. Lakshmidevi మన గృహంలో కొలువు ఉండడానికి మన పెద్దలు కొన్ని పద్ధతులను గ్రంథాలలో పొందుపరిచారు. మరి అవి ఏమిటో తెలుసుకుందాం. Lakshmi అమ్మవారి యొక్క అనుగ్రహం పొందటం కోసం ప్రతి శుక్రవారం నాడు ఒక అరటి డొప్పను తీసుకుని దానిలో నేతితో దీపాన్ని వెలిగించాలి. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం పొందడానికి దీపారాధన చేయటం అనేది ప్రధానమైన పద్ధతి. శ్రీ పద్మాన్ని వేసి దాని మీద ఈ దీపాన్ని పెట్టడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా పొందుతారని పండితులు అంటున్నారు. అలాగే గృహంలో ఏదో ముఖ్యమైన మరియు ఎప్పుడూ ఉపయోగించే వస్తువు ఉప్పు. కానీ చాలామంది ఉప్పును వ్యర్థమైన పనులకు వాడుతూ ఉంటారు. కానీ ఉప్పుతో కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చునని పండితులు అంటున్నారు. కార్తీక మాసంలో ఉప్పును దానం ఇవ్వటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండిపోతుంది. అలా అని ఉప్పును ఎవరికి పడితే వారికి దానంగా ఇవ్వకూడదు. ఆ ఉప్పుతో అవసరం ఉన్న వారికి మాత్రమే ఉప్పును దానంగా ఇవ్వాలి. అప్పుడే Lakshmi అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఇంట్లో ఉండి తులసి చెట్టును కూడా ఆరాధించటం వలన కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. అంటే ఇంటి పెరట్లోనే Lakshmi నారాయణుల స్వరూపంగా విష్ణు తులసిని, Lakshmi తులసిని పెట్టి పూజించాలి. చాలామంది ఒక్క తులసి మొక్కను మాత్రమే పెట్టి పూజిస్తూ ఉంటారు. కానీ అలా చేయటం చాలా పాపం. Lakshmi తులసి అనగా ఎరుపు వర్ణంలో, అలాగే కృష్ణ తులసి అనగా నలుపు వర్ణంలో ఉంటే తులసి మొక్కలు రెండింటినీ కలిపి గృహంలోని తులసి కోటలో నాటి పూజించాలి. ఇలా గృహం వద్ద తులసిని పూజించటం వలన కూడా లక్ష్మీదేవి తప్పక అనుగ్రహిస్తుందని పెద్దలు చెప్తున్నారు. అదేవిధంగా ఇంటి వద్ద కానీ లేదంటే దేవాలయానికి వెళ్ళినప్పుడు కానీ లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండిపోవాలి అని కోరుకోవటం స్వార్థమవుతుంది. లోకంలో ఉండే ప్రతి జీవరాశి ఆనందంగా ఉండాలని కోరుకోవాలి. ఆ జీవరాశులలో మనం కూడా ఉన్నాం కనుక మనం కూడా సంతోషంగా జీవించవచ్చు. Lakshmi అనుగ్రహం అందరికీ లభించాలని కోరుకోవాలి. అప్పుడే అందరితో పాటు మీరు కూడా సంతోషంగా Lakshmi అనుగ్రహంతో ఉండగలుగుతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.